పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. దక్షిణ భారత IT రంగంపై ఆందోళన, దక్షిణాది ఏకత్వాన్ని దెబ్బతీస్తాయన్న ఆందోళన. గూగుల్ రాకడా ఆర్థిక విపత్తా వికాసమా? ఆంధ్రుల ఆశల నగరం విశాఖకు అంతర్జాతీయ మెగా IT సంస్థ గూగుల్ రాకడా అంతర్రాష్ట్ర రగడ సృష్టిస్తుంది. సాగర తీర నగరమైన విశాఖలో పదిహేను మిలియన్ డాలర్ల పెట్టుబడితో భారీ ఏఐ డేటా సెంటర్ ఏర్పాటుకు సంబంధించి ఇటీవలే ఢిల్లీ వేదికగా ఏపీ ప్రభుత్వం గూగుల్ ప్రతినిధుల మధ్య ఒప్పందం కుదిరింది. ఇంత భారీ పెట్టుబడిని రాష్ట్రానికి రప్పించగలిగామంటూ రాష్ట్ర ప్రభుత్వంతో పాటు ఇందులో భాగస్వాములుగా ఉన్న టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు హర్షం వ్యక్తం చేస్తుంటే శ్రేణులు సంబరాలు జరుపుకుంటున్నారు. ఇదే సమయంలో గూగుల్ను ఆకట్టుకునేందుకు ఏపీ ప్రభుత్వం ఆఫర్ చేసిన భారీ రాయితీలను అనుచితమంటూ కర్ణాటక మంత్రులు విమర్శిస్తుంటే తమ రాష్ట్రానికి రావాల్సిన భారీ IT సంస్థను ఏపీ తన్నుకుపోయిందని తమిళనాడు అసంతృప్తి వ్యక్తం చేస్తుంది. ఇదే అంశం కర్ణాటక, ఏపీ రాష్ట్రాల IT మంత్రుల మధ్య ఆసక్తికరమైన ట్వీట్ వారుకు దారితీసింది. సరే, వాటిలోని రాజకీయ ఆరోపణలు, విమర్శల సంగతి ఎలా ఉన్నా వాటిలో ప్రస్తావనకొచ్చిన కొన్ని కీలక అంశాలు మాత్రం ఆలోచింపచేస్తున్నాయి. ముఖ్యంగా ఒక IT company కోసం అలవిమాలిన రాయితీల వర్షం కురిపించడం అనౌచిత్యం కాకుండా ఆర్థిక విపత్తు అని కర్ణాటక IT గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ప్రియాంక్ ఖార్గే ఎక్స్లో చేసిన ట్వీట్ ద్వారా హెచ్చరించారు. ఈ ట్వీట్లో గూగుల్కు ఏపీ సర్కారు ఇచ్చిన రాయితీలను వెల్లడించారు. గూగుల్ డేటా సెంటర్ కోసం ఏకంగా ఇరవై రెండు వేల కోట్ల విలువైన రాయితీలు కల్పించిందని అన్నారు. ఇవి కాకుండా మార్కెట్ ధర కంటే ఇరవై ఐదు శాతం తక్కువ ధరకు భూమి, రాష్ట్ర జీఎస్టీలో పూర్తి మినహాయింపు అంటే వంద శాతం రాయితీ, వంద శాతం విద్యుత్ ఉచిత ట్రాన్స్మిషన్, నీళ్ల టారిఫ్లో ఇరవై ఐదు శాతం డిస్కౌంట్ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేస్తూ ఇన్ని రాయితీలు ఇవ్వడం అంటే పరిశ్రమ కాళ్ల మీద సాగలబడమేనని ఆయన వ్యాఖ్యలున్నాయి. పైగా ఒక్క పరిశ్రమకే ఇన్ని రాయితీలు ఇస్తే మిగతా పరిశ్రమలు కూడా ఈ స్థాయిలో రాయితీలు ఆశిస్తాయని, అంతిమంగా ఇది ఆర్థిక విపత్తుకు దారితీస్తుందని కర్ణాటక మంత్రి విశ్లేషించారు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను పణంగా పెట్టి ఇంత భారీ రాయితీలు తాము ఇవ్వలేమని ప్రియాంక్ ఖార్గే స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీ ఏఐసీసీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖార్గే కుమారుడైన ఆయన ఇదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితిని కూడా ప్రస్తావించారు. విశాఖకు గూగుల్ను రప్పించేస్తున్నామని ఘనంగా చెప్తున్నారే తప్ప అందుకోసం ఆ సంస్థకు ఎంత దారపోస్తున్నారనేది మాత్రం ఏపీ ప్రభుత్వం చెప్పడం లేదని ఎద్దేవా చేశారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐలో బెంగళూరు నగరం ఐదవ స్థానంలో ఉన్నందున ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఇక్కడికే ఉద్యోగాల కోసం వస్తున్నారని చెప్పారు. విశాఖకు గూగుల్ డేటా సెంటర్ వచ్చినా కూడా ఏపీ ప్రజలు ఇక్కడికే వస్తారని, ఎందుకంటే ఏఐలో నైపుణ్యం ఇక్కడే ఉందని కర్ణాటక మంత్రి చెప్పుకొచ్చారు. ఖార్గే వ్యాఖ్యలకు ఏపీ IT మంత్రి లోకేష్ ఎక్స్లోనే స్పైసీగా సమాధానమిచ్చారు. నేరుగా కర్ణాటక పేరు ప్రస్తావించకుండా వారు ఆంధ్ర ఫుడ్ చాలా స్పైసీగా ఉంటుందన్నారు. పెట్టుబడులు కూడా అదే విధంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే మా పక్క వాళ్ళు కొంతమంది ఆ మంటకు ఫీల్ అవుతున్నారని పోస్టు చేయడం ద్వారా ఏపీకి పెట్టుబడులు రావడం చూసి పక్క రాష్ట్రాల్లో కూడా కడుపు మంటలో రగిలిపోతున్నాయన్నట్లు వ్యాఖ్యానించడం ఈ రచ్చను మరింత తీవ్ర స్థాయికి తీసుకెళ్లింది. దక్షిణ భారత రాష్ట్రాల మధ్య పోటీని మరింత ఊపందుకునేలా చేసింది.
లోకేష్ తన ట్వీట్లకు Andhra rising, youngest state, highest investment అన్న హ్యాష్ ట్యాగ్లతో తమ ప్రభుత్వం గురించి ప్రమోట్ చేసుకున్నారు. ఇదే సందర్భంలో బెంగళూరు రోడ్లు, కాల్వల దుస్థితి, పవర్ కట్లపై కర్ణాటక ప్రభుత్వాన్ని ఆయన కర్ణాటక ప్రభుత్వాన్ని టార్గెట్ చేయడం రాజకీయ వివాదం రేపింది. దీనికి స్పందిస్తూ ప్రియాంక్ ఖర్గే, అందరూ స్పైసీని ఇష్టపడినా వైద్యులెప్పుడూ బ్యాలెన్స్డ్ డైట్, సమతుల్య ఆహారం తీసుకోవాలని సూచిస్తారంటూ చురక అంటించారు. పెట్టుబడుల్లో స్పైసీనెస్ కాకుండా రాష్ట్ర ఆర్థిక ఆరోగ్యాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలని ఎత్తిపొడిచారు. ఏపీ అప్పుల భారాన్ని తన ట్వీట్లో ప్రస్తావించారు. మా పొరుగువారి అప్పులు పది లక్షల కోట్లకు పెరిగాయి. కేవలం ఏడాదిలోనే ఒకటి పాయింట్ ఆరు ఒకటి లక్షల కోట్లకు పైగా అప్పులు చేశారు. రెవెన్యూ లోటు మరింత దిగజారి రెండు పాయింట్ ఆరు ఐదు శాతం నుంచి మూడు పాయింట్ ఆరు ఒకటి శాతానికి పెరిగింది. దయచేసి బ్యాలెన్స్ డైట్పై దృష్టి పెట్టండి, అప్పులు లోటుపై అప్రమత్తంగా ఉండండి ఖార్గే స్పష్టమైన హెచ్చరికలు చేశారు. కేవలం పెట్టుబడుల ప్రకటనపై దృష్టి పెట్టకుండా రాష్ట్ర ఆర్థిక స్థిరత్వాన్ని కూడా కాపాడుకోవాల్సిన అవసరాన్ని ఆయన నొక్కి వక్కాణించి చెప్పారు. మరోవైపు తమిళనాడుకు రావాల్సిన గూగుల్ డేటా సెంటర్ను ఏపీ ప్రభుత్వం తన్నుకుపోవడంపై ఆ రాష్ట్రంలో అసహనం వ్యక్తమవుతుంది. తమ మంత్రులు చేతకాని వారైపోయారని అక్కడి ప్రజలు విమర్శిస్తున్నారు. ఇరుగు పొరుగు రాష్ట్రాల మంత్రుల మధ్య పెట్టుబడుల ఆకర్షణ కోసం మొదలైన ఈ ట్విట్టర్ యుద్ధం రాష్ట్రాల మధ్య అనవసర పోలికలకు దారితీస్తుంది. లోకేష్ బెంగళూరులో మౌలిక వసతుల లోపాన్ని ప్రస్తావిస్తే ఖార్గే ఏపీ ఆర్థిక లోపాలను, అప్పుల భారాన్ని హైలైట్ చేశారు. ఇది కేవలం మాటల యుద్ధంగానే కాకుండా పెట్టుబడుల ఆకర్షణకు తీవ్రమైన పోటీని ప్రతిబింబిస్తుందని పరిశీలకులు అంటున్నారు. అయితే ఇలాంటి వివాదాలు దక్షిణ భారత IT రంగంలో ఏకత్వానికి దెబ్బతీస్తాయని ఆందోళన వ్యక్తమవుతుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.